కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జాతీయ కార్మిక రైతు సంఘాల పిలుపులు భాగంగా మంగళవారం narasaraopet గాంధీ పార్క్ వద్ద నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగింది. కార్మికులు, రైతులు, వామపక్ష నేతలు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. రైతాంగ ఉద్యమ సమయంలో దేశ ప్రధాని ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి దొంగచాటుగా రైతులు, కార్మికుల మీద దాడి చేస్తూ కార్పొరేటర్లకు దేశాన్ని దోచిపెడుతున్నారని నాయకులు విమర్శించారు.
వికేంద్రీకరణని వారికి కరువు నుంచి పారదోలుతామని చెప్పారు. ఇవన్నీ కూడా హార్టికల్చర్ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవి లేదు. వాటిని
వాడుకుంటా ఉన్నారు. అందుకనే వరిగపూడి ప్రాజెక్టుకు నిధులను కేటాయించి వెంటనే వరిగపూడి ప్రాజెక్టు పూర్తి చేయాలి, పనులు ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సంస్థల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. దుర్మార్గమైన 4 లేబర్ కోడ్లను.
దేశవ్యాప్తంగా ఈ రోజున రైతు సంఘాలు, కార్మిక సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద కేంద్ర ప్రభుత్వ విధానాలపైన ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతుల సమస్యలపై ఒప్పందాలు చేసుకుందో ఆ ఒప్పందాలని అమలు చేయకుండా, గిట్టుబాటు ధరకు చట్టబద్ధత కల్పించకుండా సంవత్సరం పాటు సుదీర్ఘంగా చారిత్రక పోరాటం చేసినటువంటి రైతు ఉద్యమాన్ని నీరుగార్చే పద్ధతుల్లో భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశంలో రైతాంగాన్ని కార్పొరేట్ కంపెనీలకి, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులు అంబానీ, అదానీ లాంటి వారికి అప్పచెప్పడానికి కుయుక్తులు, కుట్రలు పన్ని పార్లమెంట్లో చట్టాలు తెస్తే కార్మిక వర్గం దశాబ్దాల కాలాల పాటు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని తుంగలో నొక్కి 4 కోట్లుగా విభజించి కష్టం చేస్తే గాని ఉత్పత్తి సాధించలేమని భారతదేశంలో పెద్ద మేధావి వర్గం కూడా చెప్తుంది.